హాయ్ ఫ్రెండ్స్, నేను మీ car డీలర్ మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, ఈరోజు క్రిస్మస్ పండగ అంటే కన్నా బంపర్ ఆఫర్తో వదులుతున్నా. ఆఫర్ అంటే ఆఫర్, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ కూడా వదులుతున్నా. ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు అంతా క్లారిటీ వస్తుంది. ఈరోజు 20వ తారీఖు 12వ నెల 2024న సాయంత్రం 4 గంటల సమయంలో ఈ వీడియో వదులుతున్నాం. మరి షావర్లెట్ చూడండి, టవేరా చాలామంది చాలా వరకు అడుగుతారు. ఆంధ్ర వెహికల్, ఏపీ బండి. చూడండి, అవుట్లుక్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, నాలుగు నాలుగు కొత్త టైర్లు, లోపల ఇంటీరియర్ కానీ ఎక్సలెంట్గా ఉందండి. స్క్రీన్ టచ్ కూడా ఉంది, సినిమాలు కూడా చూడొచ్చు. మరి అవుట్లుక్ కానీ, ఏసీ కానీ, సీట్ కండిషన్ కానీ ఎక్సలెంట్గా ఉందండి. ఈ వెహికల్ చాలామంది చాలా వరకు అన్న మేము బాడిగలు తోలాలంటారు. ఈరోజు మన ముందుకు వచ్చింది. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. Centre lock, remote, AC system అన్నీ ఉన్నాయి. వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? కేవలం 3,80,000కే ఇస్తామండి. అంటే 38,000కి ఇస్తామండి, 3,80,000కి. కాబట్టి ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు అంతా క్లారిటీ వస్తుంది. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. 3,80,000కి ఆఫర్, బంపర్ ఆఫర్. అదేవిధంగా చూడండి, ఏస్ట్రాల్ సోల్డ్ అవుట్. మరి అదేవిధంగా ఆల్టో, ఆల్టో అంటే ఒక క్లారిటీ అండి. 11 మోడలు, నాలుగు నాలుగు కొత్త టైర్లు, ఏసీ సిస్టమ్ ఎక్సలెంట్గా ఉంది. 11 మోడల్ అండి. ఎంత కాస్ట్ అంటారా? కేవలం 1,00,000 రూపాయలకి. 1,00,000 రూపాయలకి ఎవరు ఇస్తారండి? వెహికల్ ఎంతో సూపర్గా ఉంది, ఆఫర్లో వదులుతున్నా. మరి అదేవిధంగా ఈకో, మారుతి ఈకో 2,20,000 చెప్పా. ఈరోజు 1,75,000కి మరి పండగ ఆఫర్తో వదులుతున్నా. 1,75,000కి బంపర్ ఆఫర్తో వదులుతున్నా. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. 10 మోడల్ అండి, సూపర్గా ఉంది కండిషను. 10 మోడలు 1,75,000కి ఆఫర్ అంటే ఆఫర్ అండి. అదేవిధంగా ఈ వెహికల్ చూడండి, సుమో, టాటా సుమో లక్ష లక్ష అంటే చూడండి, కేవలం ఇంజిన్ రాదండి. 2008 ఇన్సూరెన్స్తో పాటు ఎక్సలెంట్గా ఉంది. 1,00,000 రూపాయలు, 10 నెంబర్స్ పోవచ్చు. ఎవరు ఇస్తారండి? ఆఫర్, బంపర్ ఆఫర్, కేవలం 1,00,000 రూపాయలకి వదులుతున్నా. అదేవిధంగా చూడండి, అప్పే ఆటోలో చాలా మంది అడుగుతారండి. 16 మోడలు ఎంత అంటారా? 1,75,000కి ఇస్తామండి. ఇటువంటి వెహికల్ అన్ని మన ముందుకు వస్తాయి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. జాస్తి రోజులు అయితే సోల్డ్ అవుట్ అవుతాయి. ఇనోవా 2009 ఈ వెహికల్ చూడండి, రెన్యువల్ చేయించేకి డబ్బులు కూడా కట్టాము. మరి ఫైనాన్స్ క్లియరెన్స్ లెటర్ ఇంకా కొంచెం రావాలి. కాబట్టి కేవలం 2 లక్షలకి, 2 లక్షలకి ఇంజిన్ రాదండి. ఎక్సలెంట్ గా ఉంది. 2009 ఆఫర్, బంపర్ ఆఫర్, నాలుగు నాలుగు కొత్త టైర్లు చూడండి, బ్లాక్ కలరు. మరి 2 లక్షలు, ఇనోవా car ఆఫర్లో వదులుతున్నా, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. సూపర్గా ఉంది condition. 7 seater, AC system, centre lock అన్నీ ఉన్నాయండి. 2 లక్షలకి ఎవరు ఇస్తారండి ఇనోవా car 2009 కేవలం 2 ల్యాక్స్. అదేవిధంగా జీప్, జీప్ అంటే ఒక బ్రాండ్ అండి. ఈ వెహికల్ 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డు కూడా చేయించిస్తాం. కేవలం 2,75,000. స్విఫ్ట్ car కూడా రాదండి. చూడండి, సినిమాల్లో షూటింగ్ కూడా జరిగింది. మరి 2,75,000కి ఆఫర్తో వదులుతున్నా, బంపర్ ఆఫర్ రండి, 2,75,000. చూడండి మీరే, జీపు మా ఓన్కని చెప్పాము, ఈరోజు వదిలిపెడుతున్నా 2,75,000. అదేవిధంగా చూడండి ఈ వెహికల్ చాలా మంది చాలా వరకు ఆ టాటా ఆర్యా కావాలంటారు, 7 సీటర్ అంటే అడుగుతారు. ఈ వెహికల్ చూడండి, 2011 12 రిజిస్ట్రేషను, 4 4 కొత్త టైర్లు, సీల్ టైర్లు ఉన్నాయి. వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? 2,20,000. అబ్బా, 2,20,000కి ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి. కాబట్టి అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. జాస్తి రోజులు అయితే సోల్డ్ అవుట్ అవుతాయి. ఈ వీడియో మీరు లాస్ట్ వరకు చూసి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి పక్కలో ఉన్న బెల్ ఐకాన్కి క్లిక్ చేయండి సోదరులారా. Offer bumper offer.